Hi everyone, welcome back to our channel Chintu Creations. ఈరోజైతే మనం వీడియోలో కార్తీక పౌర్ణమి వచ్చేస్తున్నది కదా, అందువల్ల మనం తామర ఒత్తులు ఎలా చేయాలి, కమలం ఒత్తి ఎలా చేయాలి, ఇంకా పువ్వు వత్తులు ఎలా చేయాలని నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూసేసి మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కార్తీక పౌర్ణమి రోజు శివాలయాలు వెలిగిస్తాను అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ మనం ఒత్తులు చేయడానికి ఈ మాదిరి ఆయుర్వేదంలో దొరుకుతుందండి. నాటు పత్తినే తీసుకోవాలి. అంటే మీకు జడపత్తి అంటారు కదా, అది లోపల గింజలు ఉంటాయి. ఈ హాస్పిటల్లో యూజ్ చేసేటువంటి కాటన్ దాంతో అసలు ఒత్తులు చేయకూడదండి. ఆ పత్తిని మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం పువ్వొత్తులు ఎలా చేయాలనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా మనం చేతితో తీసుకొని లాస్ట్ ఎడ్జ్లో ఒక్కసారి ఇలా గట్టిగా పట్టుకొని తిప్పామంటే కింద మనకి పువ్వొత్తిలాగా వచ్చేస్తుంది. అంటే దీన్ని కొండవత్తిని కూడా అంటారు కదా. అంటే సెంటర్లో పట్టుకొని మనం గట్టిగా ఒకసారి అద్దుకున్నట్టు గట్టిగా తిప్పామంటే కింద పత్తి లూజ్గా ఉంటుంది, పైన మీకు జడపత్తిలాగా పట్టుకుని గట్టిగా అన్నారంటే మీకు పువ్వొత్తి తయారైపోతుంది. చాలా సులభం అండి ఇది చేయడం. చూసారా, ఒక సెకండ్లో చేసేసేయచ్చు. ఇలా పువ్వొత్తులు తయారు చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేతిలో కొద్దిగా విభూది కానీ, కొంతమంది అయితే పాలతో కూడా చేస్తారు, కొంతమంది పౌడర్తో కూడా చేస్తారు. కొద్దిగా నేనైతే ఇవాళ వీపూదిని యూజ్ చేస్తున్నాను. చేతిలో వీపూదిని తీసుకొని ఇలా ఎడమ చేతితో మనం గింజలన్నీ తీసేసిన పత్తిని పట్టుకొని కుడి చేతితో ఇలా లాగుతూ వచ్చామంటే మనకి దారంలాగా పత్తి లూజ్గా వస్తూ ఉంటుందండి. ఇది వచ్చి నేను తామర ఒత్తి 365 ఒత్తులు చేయడానికి మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా పొడుగ్గా మనం లాగుతూ వచ్చామంటే మీకు 2-3 సార్లు చేశారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీ చేయడం ఇది. ఫస్ట్ కొద్దిగా కట్ అవుతున్నట్టు వచ్చినా కూడా మీరు ఇలాగ లాగుతూ వచ్చారంటే కొద్ది కొద్దిగా మీరు చేతితో వీపూదిని కానీ పౌడర్ కానీ అద్దుకుంటూ మీకు ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, నేను ఈ డైరెక్షన్లో కూడా చూపిస్తున్నాను కదా. ఇలా పొడుగ్గా మనం ఒత్తిని అంటే దాదాపు మనం ఫోల్డ్ చేసామంటే 365 ఒత్తులు వచ్చేటట్టుగా దీన్ని మనం పొడుగ్గా చేసేసుకోవాలి. ఇలా మొత్తం పొడుగ్గా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అరచేతిలో వేసుకొని నెక్స్ట్ అరచేతితో గట్టిగా రుద్దినట్టు చేసామంటే మనకి ఒత్తి స్టిఫ్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత నేను ఇవాళ ఒక ఫెవికాల్ డబ్బాకి మీకు దీన్ని చుట్టుతున్నాను. మీరు కావాలంటే ఒక దారపుండ దేనికైనా సరే ఇలా చుట్టచ్చు. మొత్తం ఒక 182 సార్లు అంటే దాదాపు 364 ఒత్తులు అవుతాయండి. మనం తిరిగి దీన్ని రెండు వైపులా కట్టేటప్పుడు డబల్ అవుతుంది కదా. ఇంకొకటి వచ్చి మనం పువ్వొత్తి పెట్టి 365 ఒత్తులు చేస్తాం అనమాట లాస్ట్లో. ఇలా నేను మీకు మొత్తం ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. చేసిన తర్వాత దీన్ని జాగ్రత్తగా లోపలి డబ్బాని తీసేసి ఒక దారాన్ని తీసుకొని మనం ఇటుగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్నారంటే మీకు ఒత్తి మీకు కరెక్ట్ షేప్లో వస్తున్నట్టుగా వస్తుందన్నమాట. అంటే రౌండ్గా వస్తుంది, అంటే ఇటు సగం అటు సగం ఉన్నట్టు ఉంటుంది. అప్పుడు మనం దీని మధ్యలో చేసుకున్న మనం పువ్వొత్తి ఉంది కదా, దాన్ని కూడా సెంటర్లో చేసి పెట్టేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, మనకి తామర ఒత్తి 365ది ఈజీగా రెడీ అయిపోయింది కదా. చూస్తుంటే మీకు పువ్వులాగా తయారవుతుంది. ఇప్పుడు పువ్వు ఒత్తుల్ని మనం తామర ఒత్తి చేసుకున్నాం. నెక్స్ట్ కమలం ఒత్తులు ఎలా చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. జనరల్గా మనం మామూలు ఒత్తులు చేసుకుంటాం కదా రోజు వాడుకకి పొడుగ్గా. ఇలా పొడుగ్గా చేసుకున్న ఒత్తులతో మనం ఫస్ట్ రెండు పక్కల అంచుల్ని ఇలా ఫోల్డ్ చేసి కొద్దిగా విభూతిని అంటించుకుంటూ మీరు ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టారంటే తామర రేకులాగా తయారవుతుంది. ఇలా తయారైంది మొత్తం నేను ఇవాళ 6తో చేస్తున్నాను. ఇది కూడా మీరు మొత్తం 6 చేసుకొని తర్వాత అన్ని ఎడ్జెస్ని ఒక్కసారి గట్టిగా పట్టుకొని పైన మనం తిప్పామంటే మీకు కమలం ఒత్తి కూడా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి ఇది కూడా చేయడం. అంటే స్వామికి లక్ష్మీదేవి కూడా ఎంతో ఇష్టం అండి ఈ ఒత్తుల్ని. కమలం ఒత్తి మనం మోస్ట్లీ లక్ష్మీదేవికి వెలిగించి చేస్తుంటాము. చూసారా, కమలం ఒత్తి కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా సాధారణ ఒత్తులు ఎలా చేయాలని కూడా నేను చూపిస్తున్నాను. లోపల గింజలు కానీ తీసేసామంటే పత్తితో మనం ఏ ఒత్తులు కావాలంటే ఆ ఒత్తులు తయారు చేసేసుకోవచ్చండి. ఇంతేనండి. రేపు కార్తీక పౌర్ణమి చూసారా, నేను ఈవేళ ఒకే వీడియోలో 4 రకాల ఒత్తులు తయారు చేసి చూపిస్తున్నాను కదా. నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ చెప్పండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. See you next video. Until then, bye bye friends.